ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ రమణాశ్రమ లేఖలు మనం ఇప్పుడు ఈరోజు మూడవ లేఖను చూసినట్లయితే సూరి నామ నాగమ్మ గారు ఇరవై మూడు పదకొండు పంతొమ్మిది వందల నలభై ఐదులో ఈ యొక్క లెటర్ను రాశారనమాట. అంటే అందులో ఉన్నటువంటి అనుభవాలు, భావోద్వేగాలు లేదా స్వామి యొక్క కొన్ని మాటలు మనకు సవివరంగా మనకున్న డౌట్లను నిర్లిప్తం చేస్తారనమాట. మూడవ లెటర్ వచ్చేసి ఉమామహేషుల కలహం. ఈ మధ్యాహ్నం భక్తులు అందరితో పాటు విశ్వనాథుల సమీపంలో ఉండగా వారితో మాట్లాడుతూ ఏ కారణం వల్ల జ్ఞప్తికి వచ్చిందో గాని ఒక వృద్ధ వితంతువు గురించి భగవాన్ ఇలా అన్నారు. ఆమె కీలారు అగ్రహారంలో భగవానులకు అన్నం పెట్టి ఆదరించిన ముత్తుకృష్ణ భాగవతార్ చెల్లెలని తరువాత తెలిసింది. ఆ ఇల్లాలు నాకు కడుపు నిండా అన్నం పెట్టడమే కాకుండా నైవేద్యానికని వండిన భక్ష్యాలు కొన్ని పొట్లం కట్టి, నాయనా ఇవి జాగ్రత్తగా దాచుకొని తోవలో తిను అని ప్రేమతో ఇచ్చింది. నాయనా ఇలా ఇక్కడున్నావా, బంగారం వంటి శరీరమే, గుడ్డైనా కప్పుకోవే అనేది అని ఆమె ప్రేమను గురించిన ఆ మాటలు చెబుతూ ప్రేమపూరిత హృదయులై హృదయులైనారన్నమాట భగవాన్ గారు. కంఠం దగ్ధదిక వహించిందనమాట. ఈ దృశ్యం చూస్తే జ్ఞానులు హృదయం వెన్న వంటిదని, పూర్ణ ప్రేమయే జ్ఞానమని అనేది పెద్దల వాక్యం జ్ఞాపకం వచ్చింది. ఆ మధ్య భగవాన్ అరుణాచల పురా పురాణంలో గౌతములు అంబను స్తుతించే ఘట్టం చదువుతూ అశ్రుపూరిత నేత్రాలతో మాట రాక పుస్తకం అవతల పెట్టి మౌనం వహించారు. ప్రేమపూరితమైన సంఘటనలు జరిగిన, భక్తి ప్రధానమైన ఘట్టాలు చదివిన భగవంతుడిట్లా ప్రేమ రసభరితులు కావటం సాధారణంగా చూస్తూ ఉంటాం. చూడగా ప్రేమ, భక్తి, జ్ఞాన రూపాంతరాలున్న భావం దృఢపడుతుంది. దాదాపు ఒక వారం క్రిందట హిందూ సుందరి పత్రికలో పాచికలు అనే కథ వచ్చింది. అది స్కాంద పురాణాంతర్గతమట. ఒకప్పుడు నారదుడు కలహప్రియత్వానికి పార్వతీ పరమేశ్వరులు కూడా గురయ్యారట. లక్ష్మీ విష్ణువులు పాచికలాడుతారే, మీరెందుకాడరు అని నారదుడు ప్రోత్సహిస్తే ఉత్సాహపడి పార్వతి తొందర పెట్టగా ఆడి పరమేశ్వరుడు ఓడటుయు ఓడుటయు, పార్వతి గర్వించి పరమేశ్వరుని ధిక్కరించి గేలి చేయుటయు, అదిగా భగవాన్లది చదివి భక్తిపూరిత హృదయులై ఈ కథ చదివారా అని నన్ను అడిగారు. చదివాననగానే సంక్రాంతికి ఇక్కడ జరిగే తిరువుడల్ ఉత్సవం కూడా ఉమామహేశుల కలహాన్ని గురించిన కాండయేనని చెప్పి డగ్గుత్తిక వహించారు. ఈ తిరువుడల్ ఉత్సవంలో ఉమామహేశుల కలహానికి కారణం దేవిని తిరస్కరించి తన్నే భజించిన భృంగికి పరమేశ్వరుడు మోక్షం ఇవ్వటమే. అలిగిన దేవి అస్తమయ వేళకు ఆలయంలో దూరి తలుపులు బిగించుకుంటే తానొక్కడే గిరి ప్రదక్షిణం వహిస్తాడీశ్వరుడు అన్నమాట. ఆశ్రమం వద్దకు వచ్చేసరికి అర్ధరాత్రి అవుతుంది. అక్కడ నుండి బయలుదేరి వెళ్ళడం, ఉన్నాముల తీర్థం దాటిన తరువాత దొంగల తోపు ఇత్యాదులన్నీ జరుగుతవి. ఆ కథలన్నీ ఆయా సందర్భాలలో భగవాన్ సెలవిస్తూ భక్తిపూరితులు అవుతారు. అరుణా అరుణాచలేశ్వరునికి ఏటేటా కళ్యాణోత్సవం జరుగుతుంది కదూ. ఆ రోజుల్లో ఎవరైనా భగవాన్ సన్నిధిలో ఆ ప్రసంగం తెస్తే వారు హర్షంతో అప్పకు అమ్మకు కళ్యాణం అని అనటం కద్దు. మహాత్ముల చరిత్రలు అతి విచిత్రం కదా. ఎప్పటికప్పుడు ఏ రసానికి ఏ రసం ముఖంలో తాండవింపజేస్తారు? అన్ని రసాలను ఏకం చేసే అఖండ విజ్ఞాన రసమే రూపం ధరించినప్పుడు ఇక చెప్పవలసిందేముంది? ఇది మూడవ లెటర్. ఇక నాలుగవ ఉత్తరానికి వచ్చినట్లయితే పెళ్లి ముచ్చట్లు. ఇది రాసినప్పుడు డేటు ఇరవై నాలుగు పదకొండు పంతొమ్మిది వందల నలభై ఐదు.
భగవంతులు అప్పకు అమ్మకు కళ్యాణం అని అంటూ ఉంటారని నిన్న రాశాను, అదే కదా? అది కాదు. గృహస్థ భక్తులంతా బిడ్డలకు పెళ్లిళ్ళు చేసి నూతన దంపతుల చేత నమస్కారం చేయిస్తే మందహాసవదనంతో కృపావీక్షణములతోనే వారిని ఆశీర్వదించి ఆ పెళ్లి కబుర్లన్నీ వినోదంగా వింటూ ఉంటారు. అప్పటి వారి వైఖరి ముఖవైఖరి చూస్తే చిన్న చిన్ననాడు మనం చేసిన బొమ్మల పెళ్ళిళ్ళు చూసి మన పెద్దలు ఆనందించినట్లే ఉంటుంది. ఆ మధ్య ప్రభావతి పెళ్ళయింది. ఆమె దేవాస్ అంటే సీనియర్ సంస్థానాధీశుల కుమార్తె. సంవత్సరం దాటిన దాటిందనుకుంటాను. పెళ్లికి పూర్వం రెండేళ్ల నుంచి ఇక్కడే ఉంటుంది. ఆమె మహారాష్ట్ర యువతి, రూపవతి, విద్యావతి. తను భక్తిలో మీరాబాయిలా ఉండాలని ఆడుతూ పాడుతూ పెళ్ళే వద్దని కాషాయం కడతానని శ్రీవారి వద్ద ఏదేదో మారం చేస్తూ ఉండేది. భగవానులకు తెలుసు పెళ్ళైతే కానీ ఈ చిలిపితనం వదలదని. చివరికి ఎలాగో పెళ్ళయింది. వెంటనే బంధు సహితంగా వధూవరులిద్దరూ నూతన వస్త్రాలతో వచ్చి పుష్ప ఫలపుష్పాదులిచ్చి భగవంతులకు నమస్కరించారు. భగవంతులంటే రమణ మహర్షి గారు. ఈ రెండు మూనాళ్ళు ఇక్కడే ఉండి అత్తారింటి కొత్త కాపురానికి అనుమతి పొంది పోవాలని భర్తతో సహా ఉదయం ఎనిమిది గంటలకు వచ్చింది. భగవాన్ సోఫా మీద ఉడతలు పాకుతున్నాయి. హాలు వెలుపల నెమళ్ళు తిరుగుతున్నాయి. ఎక్కువ జనం లేరు. ప్రశాంతంగా ఉంది హాల్లో. భయభక్తులతో నమస్కరించి పోయి వస్తానని చెప్పి వాకిట్లో ఒదిగి నుంచున్నాడా యువకుడు. క్రింది చూపులు సిగ్గు దొంతరలు కాగా అశ్రుపూరిత లోచనమై అనుజ్ఞ కొరకు నిరు నిరీక్షిస్తూ నిలుచున్న ఆ బిడ్డను చూస్తే కణ్వాశ్రమం విడవలేక కష్టపడుతున్న శకుంతలను తలపించింది. సెలవు చిహ్నంగా తలూపిన భగవానులను చూసి ప్రణమిల్లి ఆ బిడ్డ గడప దాటగానే నాలో నాతో భగ భాగవతంలోని కృష్ణావతార ఘట్టం సుందరేశ అయ్యరు చేత విన్ననే నిన్ననే రాయించుకుంది అన్నారు భగవాన్. ఈసారి వచ్చేటప్పుడు బిడ్డనెత్తుకొని రాగలరు రాగలదు అన్న నేను సంతోషంతో. ఇంతలో ఆమె హాలుకు ప్రదక్షిణం చేసి కోకిల కంఠమెత్తి కరుణారసపూరితంగా పాడనారంభించింది.
భగవాన్ పులకితులై వింటివా ముకుందమాల స్తవం అన్నారు. సాక్షాత్తు కణ్వ ఋషివలే గద్గద కంఠంతో నా కళ్ళు నీళ్లతో నిండినవి. బయటకు వచ్చి పునః పునః ప్రణాం ప్రణమాం చేసే ఆమెను ఆశీర్వాదపూర్వకంగా ఆశ్వాసించి సాగనంపి హాల్లోకి వచ్చాను. అప్పుడు పురాణాల్లో చదివిన గాథలన్నీ ప్రత్యక్ష గోచరం అవుతున్నవని నీకు రాద్దామనుకున్నాను, అతిశయోక్తిగా భావిస్తారేమో. ఇది. ఇక ఐదవ లెటర్ గురించి తీసుకొస్తే స్కందాశ్రమ గమనం. ఇది రాసినప్పుడు తేదీ ఇరవై ఐదో తేదీ పదకొండవ నెల పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరం. స్కందాశ్రమంలో విందారగించే నిమిత్తం భగవాన్ భక్తులతో సహా వెళ్ళడానికి నిశ్చయించిన సుముహూర్తం రేపే. అందువల్ల నేడు ఆశ్రమవాసులకు సోదర సోదరీమణులందరూ ప్రయాణ సన్ సన్నాహంతో హడావుడిగా ఉన్నారు. భగవాన్ మాత్రం ఏ తొందర లేకుండా గంభీరంగా కూర్చున్నారు. అంతా కలిసి కదలమంటే కదలవచ్చు, వద్దంటే మానవచ్చు. వారికేం ముటగట్టాలా ముల్లెగట్టాలా? కమండలం, కర్ర, కౌపీనం, తర్వాత పైతుండు, ఇవే పరికరాలు. తలుచుకున్న మాత్రాన తయారవుతారు. కౌపీన వంతః ఖలు భాగ్యవంతః అని ఆచార్య శంకరులు వర్ణించింది ఇలాంటి మహానుభావులనే. ఈ ఆశ్రమం, ఈ కార్యక్రమం, ఈ భక్తులు, ఈ బాదరబందీ అంతా పరుల కొరకు నటన మాత్రమే నటనా మాత్రంగా జరుగుతున్నవే కానీ వారికేం కావాలి నిజంగా? కరుణామయులు కనుక మన అందరి కోసం కట్టుబడినట్లు ఇలా ఉన్నారే కానీ లేకుంటే సంకల్ప మాత్రాన సప్త సముద్రాలు దాటిపోలేరా స్వేచ్ఛగా? ఇలా ఉండటం మన భాగ్యం సుమా. రేపటి సమాచారం రాస్తాలే, నీవు రావన్నమాటేగా. శుభం.